హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసేసాను. ఇంకా విజయవాడ నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసేసాము. ఇప్పుడైతే సండే కాబట్టి చర్చికి వెళ్ళాలి. ఈ రోజున అని అని ఒక్క నిమిషం వీడియో తీద్దాం, ఇలా టీ తాగు. ఈరోజు చర్చిలో చిన్న పండగ ఉంది. ఏంటంటే ఫ్రూట్ హార్వెస్ట్ పండుగ, అంటే కోతకాలపు పండగ అని చేస్తారనమాట. మేము వెళ్ళే చర్చిలో ప్రతి ప్రతి సంవత్సరం అలా చేస్తారు. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకెళ్తారనమాట దేవుడికి కానుకగా. ఫ్రూట్స్ అని వాళ్ళకి ఏది తోస్తే, అంటే వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకెళ్తారు. మనమైతే స్వీట్ తీసుకెళ్తున్నాము, పైనాపిల్ క్యాసల్ చేసి తీసుకెళ్తున్నాను. ఆల్రెడీ రెడీ చేసి పెట్టేశారు అన్నయ్య. చల్లారుతుంది కొంచెం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
కలుపు కలుపు
మనకి ఈ పైనాపిల్ ముక్కలు ఇలాగ వేడి వేడి దాని మీద వేసుకొని ఇలా కలుపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది కేసరి మొత్తం పట్టిద్ది చక్కగా. తినేటప్పుడు మనకి పైనాపిల్ స్మెల్ అయితే, పైనాపిల్ ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది అన్నమాట. కేసరి మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇప్పుడు ఇవి మనం తీసుకెళ్ళిపోదాం.
కలుపు మొత్తం అడుక్కు వెళ్ళాలి మొత్తం.
నాకు తిరగట్ల గెరిటి, అంటే నేను తినలేదు కదా ఇంకా, అందుకని నాకు సహకరించట్లేదు. మా అన్నయ్య రావాలండి, ఎందుకంటే కురిపి తిప్పడంలో దిట్ట, మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ అనమాట. నాకు తెలిసి అన్నయ్య వంట స్టార్ట్ చేసి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది ఆయనకి. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం.
నీకు ఎన్ని అరవై ఏడా? ఎన్ని ఏళ్ళు ఏళ్ళగా?
ముప్పై నలభై ఉండవులేంటి, నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ ఒక సిల ఒక ఏమంటారు సిల్వర్ జూబ్లీ అమ్మాయికి, సిల్వర్ జూబ్లీ సిల్వర్ జూబ్లీ అయితే చేయొచ్చు. మంచి పట్టా తీసుకున్నారు క్యాటరింగ్లో, వంటలు చేయడంలో. మనం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాము మొదలు పెట్టడం. రానయ్య నాకు టైం అయిపోతుంది, ముందెళ్ళాలి పండగ కాబట్టి, ఎందుకంటే స్టేజ్ దగ్గర పెట్టాలి. చూసారా ఎంత చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తున్నారు.
స్టీల్ది ఏదైనా ఉంటే తీసుకెళ్తే బాగుంటుంది కదా, మళ్ళీ బకెట్ తీసుకెళ్ళి అక్కడ పెడితే ఏం బాగుంటుంది?
స్టీల్ది లేదు డాడీ.
ఆ? లేదా స్టీల్ అక్కడ పెడుతున్నారు కదా.
ఇప్పుడైతే ఒక వన్ కేజీకి పైనాపిల్ కేసరి తీ చేసి తీసుకెళ్తున్నాను.
టీ తాగలేదే?
ఇంకా చర్చికి
తాగమని పిలిస్తే దాంట్లో పోసి ఉందిగా.
పోసేయండి.
అయ్యో, తాగుతారు.
లేదా ఐదు నిమిషాలు ఆగి.
అనుకున్నాను, ఆడ పెట్టాను.
ఆ, అంటే స్నానం అయిపోయింది, నీకు వెళ్ళేదానికి.
ఇప్పుడైతే మనం చర్చికి వెళ్ళిపోతున్నాము. స్వీట్ అది పెట్టేసేసుకున్నాం క్యాన్లో. ఇంకా మా వారైతే ఇవాళ ఫంక్షన్ ఉంది, మా ఆయన ముందు వెళ్ళిపోయారు, ఏదో టైంలో వస్తానన్నారు. ఇప్పుడైతే డాడీ నేను ఇద్దరు వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లలు ఉన్నారు, మా అన్నయ్య ఉన్నారు. ఇంకా నలుగురు రెండు బళ్ళు వేసుకుని వచ్చేస్తారు, లేదంటే ఆటో బుక్ చేసుకుని వస్తారు. మేమైతే ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నాము. ఈరోజు చర్చిలో కోతకాలం పండుగ కదా, ఫుల్గా డెకరేషన్ చేస్తారు. అన్ని ఫ్రూట్స్తోనూ మంచిగా డెకరేషన్ చేస్తారనమాట. వీలైతే కనుక చర్చిలో కూడా చిన్న బిట్ తీస్తాను మీకోసం. చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది చర్చి. అది ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక హైప్ ఇవ్వండి. ఆ వీడియోని కంటిన్యూ చేసేద్దాం.
అందరం చప్పట్లు కొడదాం. అర్హుడైన దేవుణ్ణి కలిసి ఘనపరుచుదాం భక్తితో. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, ఆరాధన నీకే. అందరం కూడా కళ్ళు మూసుకుందామా? మన హృదయాన్ని దేవుని మీద నిమగ్నం చేద్దాం. పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాను సేవించాలి. కనుక మన ప్రభువుని పూర్ణ హృదయముతో ఆరాధించాలి. జ్ఞాపకం చేసుకుందాం ప్రభు గొప్పతనాన్ని, ప్రభు మేలులను, ప్రభు దీవెనలను. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. Yes, Lord. Glory. మన్నాను కురిపించి.
ఇప్పుడైతే పప్పు ప్రిపేర్ చేస్తున్నాము. పప్పు ఇందులో స్పెషల్ ఏముంది అని మీరు అనుకోవచ్చు. మనమైతే పప్పు కొంతమంది రకరకాలుగా చేస్తారు. ఇప్పుడు నా స్టైల్ ఏంటంటే నేను కుక్కర్లో అన్నీ కలిపెట్టేస్తాను. నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు. మా అన్నయ్య అయితే కొంచెం వెరైటీగా వండుతాడు, అది మీకు చూపించాలని అనుకుంటున్నాను. చికెను మంచిగా ఉడుకుతుంది చికెన్ కర్రీకి. ఇదేమో చికెన్ ఫ్రైకి. అన్నయ్య ఏమో ఆయిల్ వేస్తున్నాడు. ఎన్ని కేజీలు పడుతుంది మనకి? ఐదు కేజీలు పడుతుందా? రోజుకి ఐదు కేజీలు.
ఐదు కేజీలు.
ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాం, తాలింపుకు కాదు. చూడండి, నేను చెప్తే మళ్ళీ మీకు ఇంట్రెస్ట్ ఉండదు, చూస్తే మీకు ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఈ లోపల నేను చికెన్ కలుపుకుంటాను.
మూతైనా వద్దా?
వద్దా అని తీసా. ఎస్, ఆయిల్ వేడెక్కిపోయింది. ఆనియన్స్ వేసుకున్నాము.
ఏది నువ్వు నా పాలకూర ఎక్కడ పెట్టావు?
ఆనియన్స్ మంచిగా మగ్గిపోయినాయి. బచ్చల కూర, పాలకూర కాదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Very good morning. చూసా ఆ మహేష్ బాబు కూడా ఒప్పుకోవట్లే. Hi friends, very good morning. ఆకుకూరలో ఏది ఫ్రెష్గా ఉంటే అది తెస్తాం, ఎందుకంటే పచ్చగా నవనవలాడుతుండాలి. పచ్చడి కూడా అంతే, ఏది ఫ్రెష్గా చక్కగా లేతగా ఉంటే అవి తీసుకొస్తాం. ఇవాళ అయితే బీరకాయ టమాటా పచ్చడి.
మా వారు ఎందుకు అలా ఉన్నారంటే క్లీన్ షేవ్ చేయకోకుండా మా చిన్నబాబు ఎప్పుడు ఇంతవరకు ఫుల్ గడ్డం అనేది చూడలేదు, నువ్వు ఇక్కడ వరకు
ఓ డ్రీమా కల?
ఫోటో ఫోటో దిగి స్పెట్స్ పెట్టుకొని దీని మీద ఒక సైడ్ అలా ఫోటో దిగి, మీ మామ దిగేవాడు చూసావా, ఉప్పులూరులో ఉండేది.
ఇక్కడ వరకు పెంచు,
అలా ఫోటో దిగేసి ఇరవై ఐదో తారీఖు కట్టు, ఎందుకంటే టూ డేస్ holidays enjoy.
సరే కొంచెం పచ్చి పచ్చికారం పచ్చి పచ్చికారం.
Sorry తూచ్ వన్ డేస్.
ఫుల్ గడ్డం చూడాలి అని చెప్పేసి మా చిన్నబాబు అడిగాడు. అందుకని గడ్డం పెంచుతున్నారు. మా వారికి ఇష్టం ఉండదు, ఏ రోజుకి ఆ రోజు క్లీన్ షేవ్ చేస్తారు. ఇప్పుడైతే చక్కగా ఆకుకూర ఫ్రై చేసుకుంటున్నాం మనం. ఇప్పుడైతే చింతపండు పులుసు వేసుకుందాము. పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఆకుకూరని మంచిగా నూనెలో మగ్గించుకున్న తర్వాత పులుపు వేసుకున్నాం, ఉప్పు పసుపు వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుందాం. పచ్చిమిర్చి పేస్టు, ఇందిట్లో ఎండికారం అనేది వేయం, ఓన్లీ పచ్చికారం. ఎండికారం వేస్తే మనకి పప్పు కలర్ అనేది చేంజ్ అయిపోయిద్ది, అందుకని ఈ పచ్చిమిర్చి కారం వేస్తాము. అప్పుడు ఆకు కలర్ అంటే మనకి గ్రీన్ కలర్లో ఉండిద్ది పప్పు.
పండిపోయినాయి. ఇప్పుడు రెండు కలర్లు వస్తున్నాయి.
కాకపోతే ఇక్కడ ఏమైందంటే మనకి మిరపకాయలన్నీ పండిపోయినాయి, అందువల్ల మనకి కొంచెం లైట్గా రెడ్డిష్ కలర్లో కూడా ఉండిద్ది. ఇది కొంచెం ఉడకాలి. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టేసేసాము. వేసేయండి, కొంచెం ఎక్కువ వేయండి. సాంబార్ కొంచెం ఉంచి వేసేయండి మిగతాయి. ఇదేంటంటే పప్పుకి సాంబార్కి అన్నమాట. చక్కగా ఉడుకుతుంది పప్పు అయితే.
మాస్టారు, సాంబార్ సరిపోతాయి మీకు?
చాలు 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 చాలు.
పప్పు ఉడుకుతుంది మంచిగా.
లూజ్గా ఉంటుంది. బయట క్యాటరింగ్ అయితే కొద్దిగా గట్టిగా ఉంటుంది.
ఇంకా జోరుగా ఉంటుందా? అంతే కదా.
ఇంకా జోరుగా ఉంటుంది.
మరి క్యాటరింగ్ అంటే భోజనాల్లో వడ్డించేది ఇంకా జోరుగా ఉండిద్ది. మనకి కర్రీస్ పాయింట్ కాబట్టి కొంచెం ఆడు చిక్కగా కాకుండా ఇట్లు బాగా లూజ్గా కాకుండా మీడియంగా చేస్తాము. ఎందుకంటే ఇది చల్లారే కొద్దికి బాగా దగ్గరికి అయిపోద్ది, టైట్ అయిపోయింది పప్పు. మా కర్రీస్ పాయింట్లో పప్పు చేసే పప్పు కానీ సాంబార్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, కానీ టేస్ట్ బాగుంటుంది.
మాస్టారు దడ్డుప్పేది?
లివర్స్ రెండు కేజీల పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది. ఇంకా ఈ పప్పు అనేది అడుగు పట్టుకోకుండా మధ్య మధ్యలో ఒకసారి కలిపేసేసుకొని ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆల్రెడీ తాలింపు వేసి పక్కన పెట్టేసేస్తాము. ఆల్రెడీ తాలింపు వేసి పక్కన పెట్టేసేస్తాము. ఇంకా కొంచెం చల్లారాక మనం పప్పు డబ్బాలోకి తీసేసుకొని పైన తాలింపు వేసేసుకుందాం. ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. అక్షయ పాత్ర రెడీ అయిపోయింది.
అక్షయ పాత్ర రెడీ.
చికెన్ ఫ్రై అయిపోయింది, చికెన్ కర్రీ ఉడుకుతుంది. ఇంకా సాంబార్ పెట్టాము, సాంబార్ కాగుతున్నాయి. ఆల్రెడీ టైం అయిపోతుంది. పప్పు, సాంబారు, వడియాలు.